ఇంతకీ కాపు కాసేది ఎవరు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. కాకపుట్టిస్తోంది కాపు నేతల సమావేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. ముఖ్యంగా గోదావరి తీరంలో ముద్రగడ మార్క్ అనేది చాలా స్పష్టంగా కనబడుతోంది. ఇప్పుడు ముద్రగడ ఎవరికి బాసటగా నిలుస్తారు అని ఇప్పటికే వైఎస్ఆర్సీపీ వైపు ఆయన ఉండవచ్చు అనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు కనబడుతున్నాయి. అదే సందర్భంలో కృష్ణా తీరంలో వంగవీటి కుటుంబానికి ఉన్నటువంటి గౌరవాన్ని దృష్టిలో ఉంచుకుని వంగవీటి రాధాని ఏ రకంగా అయినా సరే తమ వైపు తిప్పుకోవాలని అధికార వైసీపీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఆ కుటుంబ ప్రభావం ఏ రకంగా ఉంటుందన్నది మరొక చర్చ. అయితే పార్టీలు వ్యూహాలు ఏ రకంగా ఉన్నాయి అన్న అంశం మీద ఒకసారి దృష్టి సారిస్తే ప్రధానంగా అధికార వైసీపీ ఇప్పటికే ఇంతకు ముందు చెప్పినట్టుగా ముద్రగడతో చర్చలు జరుపుతోంది. అలాగే వంగవీటిని కూడా అట్రాక్ట్ చేసుకోవడం కోసం, వంగవీటి రాధాని అట్రాక్ట్ చేసుకోవడం కోసం సంప్రదింపులు, సమావేశాలు జరుగుతున్నాయి. కాపు సంఘాల సమావేశాలు కూడా వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తోంది. ఇక జనసేన విషయానికి వస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మొదటి నుంచి జనసేన పార్టీకి కాపులకి ఉన్నటువంటి ఒక ప్రత్యేక అవినాభావ సంబంధాలు దృష్టిలో ఉంచుకుని ఖచ్చితంగా తాము పెద్దన్నగా ఉంటాము అనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్. దీనికి సంబంధించి ఒక లేఖ కూడా ఆయన విడుదల చేశారు. పార్టీలోకి కుల పెద్దలు ఎప్పుడైనా సరే వచ్చి చేరేటువంటి ఆస్కారం ఉంది, వారందరికీ కూడా ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అంటూ ఆయన ఓపెన్ ఆఫరే ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇదే సందర్భంలో అధికార వైసీపీని టార్గెట్ చేస్తూ అధికార వైసీపీ కొంతమంది కాపు నాయకులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, కానీ కలిసికట్టుగా ఉందాము అంటూ ఆ లేఖలో ప్రధానంగా పేర్కొన్నారు పవన్ కళ్యాణ్. ఇక టీడీపీ విషయానికి వస్తే టీడీపీ మొదటి నుంచి కాపు రిజర్వేషన్లకి తాము అనుకూలం అని చెప్తోంది. రిజర్వేషన్లు గతంలో ఇచ్చినటువంటి చరిత్ర కూడా తమకే ఉంది అన్నది టీడీపీ ప్రధానంగా చేసుకుంటున్నటువంటి క్లెయిమ్. సీమలో కాపు ఉపకులాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తాము అన్నది టీడీపీ ఇస్తున్నటువంటి సంకేతం. దీంతో పాటుగా ఇప్పటికే జనసేన టీడీపీల మధ్య పొత్తు కుదిరింది. ఆ పొత్తు ప్రభావంతో వైపు కమ్మ సామాజిక వర్గం, రెండో వైపు జనసేన నుంచి వచ్చేటువంటి కాపు సామాజిక వర్గం రెండు కలిసి వస్తాయి అన్నది ప్రధానంగా టీడీపీ ఆశిస్తున్నటువంటి మాట. ఇది పార్టీల పరంగా పాజిటివ్ లైన్లో ఆలోచిస్తే, అయితే ఆన్ the other side ఎవరికి ఎక్కడ ఎలాంటి ప్రతికూల అంశాలు ఉన్నాయి అనేటువంటి అంశం మీద దృష్టి సారిస్తే వైఎస్ఆర్సీపీకి ప్రధానంగా వస్తున్నటువంటి సమస్య జనసేన టీడీపీల పొత్తు కుదరడం, వారిద్దరి మధ్య ఉన్నటువంటి సయోధ్య ప్రభావంతో కొంత కాపు కులాలు అటువైపు అట్రాక్ట్ అవుతాయా అనేటువంటి ఒక ఇబ్బందికరమైన వాతావరణం వైఎస్ఆర్సీపీకి ఉంది. దాంతోపాటుగా రిజర్వేషన్లు వ్యతిరేకిస్తోంది వైఎస్ఆర్సీపీ అనేటువంటి ఒక మార్క్ ఇప్పటికే వేసేటువంటి ప్రయత్నం ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న నేపథ్యంలో రిజర్వేషన్ల కోసం ప్రయత్నించట్లేదు అనేటువంటి ఆరోపణ కూడా ఈ పార్టీ మీద ఉంది. అది ప్రధానంగా అధికార పార్టీ మీద ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్. అయితే జనసేన విషయాన్ని తీసుకుంటే జనసేన ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటే జనసేన కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఊపుతో పనిచేసేటువంటి ఆస్కారం ఉంది. కాపు సామాజిక వర్గం ఇంటోటో పవన్ కళ్యాణ్ వెనక వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. జనసేన టీడీపీల మధ్య పొత్తు కుదిరిన తర్వాత చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ అవుతారు అనేటువంటి నేపథ్యంలో ఇది చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన యువకులకు నచ్చటం లేదు. దీనివల్ల కొంత వ్యతిరేకత అనేది ఖచ్చితంగా ఆ రెండు పార్టీల సయోధ్య వల్ల కుదరచ్చు అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. దీంతో పాటుగా ముద్రగడ వంటి సీనియర్ల నుంచి వస్తున్నటువంటి ప్రతిఘటన కూడా జనసేన టీడీపీల కలయిక మీద ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ మీద కూడా కొంత ప్రభావం ఉండవచ్చు అనేది జరుగుతున్నటువంటి చర్చ. ఇక టీడీపీ విషయానికి వస్తే టీడీపీకి ఉన్నటువంటి డ్రాబ్యాక్స్, టీడీపీకి ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, బీసీల పార్టీ అని మొదటి నుంచి ఇప్పటికే టీడీపీకి ఒక బ్రాండ్ ఉంది. వైపు బీసీలని, రెండో వైపు కాపుల్ని ఏ రకంగా సమన్వయపరుస్తారు అన్నది ఆ పార్టీకి ఉన్నటువంటి ఒక పెద్ద సవాల్. దీంతో పాటుగా గతంలో జరిగినటువంటి తుని ఘటన, అలాగే ముద్రగడ మీద పెట్టినటువంటి కేసుల ప్రభావం, ఇవన్నీ కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశానికి ఇబ్బందికరమైనటువంటి అంశాలు. అధికార పార్టీ చేస్తున్న ప్రయత్నాలు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి జనసేన అలాగే టీడీపీలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఈ ప్రయత్నాల నేపథ్యంలో ఎవరు ఇంతకీ కాపులు వెనక ఖచ్చితంగా నిలబడుతున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతారు, తద్వారా కాపులు ఎవరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు అన్నదే ఇప్పుడు.